Bhaskar's area ఛానల్కు స్వాగతం. నేటి నుంచి SGT పరీక్షలు అనేవి స్టార్ట్ కాబోతున్నాయి. మరి దానికి సంబంధించిన సమాచారం మనకు ఈరోజు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం నుంచి సెకండరీ గ్రేడ్ టీచర్స్ అనగా SGT పరీక్షలు ప్రారంభమవుతాయి. ఈ పరీక్షలకు దాదాపు 2 లక్షల మంది దరఖాస్తు చేశారు. ఈ నెల 18వ తేదీ నుంచి 31 వరకు ఆన్లైన్లో నిర్వహిస్తారు అని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కె సంధ్యారాణి పర్యవేక్షణలో ఏర్పాట్లు పూర్తి చేశారు. డిఎస్సి 2018లో భాగంగా తొలి విడతగా school assistant languages, non languages, language పండిట్లు, PET, drawing, music పరీక్షలు నిర్వహించారు. SGT పరీక్షలతో పాటు ఎల్పి స్పెషల్ పరీక్షలు కొనసాగుతాయి. SGT పరీక్ష పేపర్ను TET cum TRT సిలబస్తో 3 గంటల వ్యవధిలో ఉంటుంది. ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం 2 సెషన్లుగా కొనసాగనున్న పరీక్షలకు విద్యాశాఖ అధికారులు చర్యలు చేపట్టారు. అలాగే ఈనాడు న్యూస్ పేపర్లో కూడా సేమ్ ఇదే SGT పరీక్షల ప్రారంభం గురించి మనం చూడవచ్చు. ఇందులో SGT 8 రోజుల పాటు, school assistant special school teacher పరీక్షలు 2 రోజుల పాటు జరగనున్నాయనే విషయం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవి శుక్రవారం నుంచి ప్రారంభమై ఈ నెల 31 వరకు జరుగుతాయి. 123 కేంద్రాల్లో ఈ పరీక్షలు నిర్వహించేలా ఏర్పాట్లు చేసినట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ తెలియజేయడం జరిగింది. టోటల్గా అయితే 3,45,114 మంది SGT, 866 మంది స్పెషల్ టీచర్ల పరీక్షలు రాయబోతున్నారు. పరీక్షా కేంద్రాలకు అభ్యర్థులు హాల్ టికెట్లతో పాటు ఒరిజినల్ గుర్తింపు కార్డును కూడా తీసుకురావాలని కమిషనర్ సూచించారు. పరీక్షల ప్రారంభ సమయం కంటే ముందుగానే అభ్యర్థులు కేంద్రాలకు చేరుకోవాలని సూచించారు. ఇక త్వరలో 3150 పోలీస్ పోస్టులు భర్తీ. రాష్ట్రంలో 3 ప్రాంతీయ సైబర్ ఫోరెన్సిక్స్ ల్యాబ్లు అని చినరాజప్ప తెలియడం జరిగింది. మరి రాష్ట్రంలో ఇప్పటికే 6,000 మంది పోలీసులు వివిధ స్థాయిల్లో కొత్తగా విధుల్లో చేరారని, మరో 3150 పోస్టులు మంజూరు కానున్నాయని హోంమంత్రి చినరాజప్ప చెప్పారు. రాష్ట్రంలోనే ప్రథమంగా తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో 3.50 కోట్ల రూపాయలతో నిర్మించిన ప్రాంతీయ సైబర్ ఫోరెన్సిక్స్ ల్యాబ్ను ఆయన గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సోషల్ మీడియా ప్రభావంతో సైబర్ నేరాలు ఇటీవల పెరిగాయని, అన్ని రకాల సైబర్ నేరాలను అదుపు చేయడానికి ఆధునిక పరికరాలను పోలీస్ శాఖకు సమకూర్చుతున్నామని, కర్నూలు, తిరుపతిలో కూడా సైబర్ ఫోరెన్సిక్స్ ల్యాబ్లను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. రాజమహేంద్రవరం ల్యాబ్ పరిధిలోకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం రూరల్, ఉభయ గోదావరి జిల్లాలు వస్తాయన్నారు. టోటల్గా అయితే త్వరలో 3150 పోలీస్ పోస్టులు అయితే ఫిల్ చేయబోతున్నారు. ఇక ఏపీఆర్ఓ పోస్టులపై గందరగోళానికి తెర. పీజీ అభ్యర్థులు అర్హులుగా సవరించిన ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేసిన APPSC. రాష్ట్రంలోని వివిధ ఉద్యోగాల నోటిఫికేషన్లకు సంబంధించి పేర్కొన్న విద్యార్హత కన్నా ఆ విభాగానికి చెందిన అభ్యర్థులు ఉన్నత విద్యార్హత కలిగి ఉన్న అర్హులే అంటూ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉత్తర్వులు విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల సహాయ పౌర సంబంధాల అధికారి అనగా ఏపీఆర్ఓ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయడం, దాన్ని బట్టి ఆ పోస్టులకు జర్నలిజం, పిఆర్ ఒక సబ్జెక్ట్గా కలిగిన డిప్లొమో, డిగ్రీ అభ్యర్థులు విద్యార్హతగా పేర్కొనడం జరిగింది. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో ఆ సబ్జెక్టులో పీజీ చేసిన వారే ఎక్కువగా ఉండడంతో ఏపీఆర్ఓ పోస్టులపై అయోమయం అనే వార్తా కథనంతో ఈ విషయాన్ని వెలుగులోకి తెచ్చింది. దీనిపై స్పందించిన రాష్ట్ర ప్రభుత్వం ఆ పోస్టులకు సంబంధించి ఆ సబ్జెక్టులో పీజీ చేసిన వారు కూడా అర్హులే అంటూ సవరణ చేసింది. ఈ మేరకు APPSC ఉత్తర్వులు కూడా విడుదల చేసింది. దీంతో రాష్ట్రంలో ఇతర ఉద్యోగాల నోటిఫికేషన్లకు కూడా ఈ విధానం వర్తించనుంది. టోటల్గా అయితే పీజీ ఓన్లీ డిగ్రీ, కొన్నిటికైతే డిగ్రీ ఎలిజిబుల్ అని చెప్పడం జరిగింది. అంటే డిగ్రీనే కాకోకుండా అదే సబ్జెక్టులో పీజీ చేసిన వాళ్ళు కూడా వివిధ APPSC నోటిఫికేషన్లకు అర్హులు అనే విషయం మనకు ఈ న్యూస్ ఆర్టికల్ ద్వారా తెలుస్తుంది. అలాగే acharya nagarjuna university లో మనకు ఇక్కడ చూడొచ్చు మీరు స్క్రీన్ మీద, టోటల్గా ఎవరైనా ఉంటే ఈ పోస్టులకు కూడా APPLY చేసుకోవచ్చు. ANU college of arts commerce and law టోటల్గా 6 పోస్టులు ఉన్నాయి. తర్వాత ANU college of sciences 6 పోస్టులు ఉన్నాయి. ఇవి టోటల్గా అయితే contract base, ad hoc and contract basis అన్నమాట, టీచింగ్కి సంబంధించిన పోస్టులు. ఒకసారి క్లిప్పింగ్ మీకు ఏదైనా ఉపయోగపడవచ్చు అని నేను చెప్తున్నాను. acharya nagarjuna university గుంటూరుకి సంబంధించిన నోటిఫికేషన్. అలాగే Andhra Pradesh power generation corporation limited, Vidyut Soudha, Vijayawada. దీంట్లో కూడా ట్రైనీ జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించిన వేకెన్సీస్, అలాగే ట్రైనీ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన వేకెన్సీస్ అనేవి పడ్డాయి. మరి దీనికి సంబంధించిన సమస్త వివరాల కోసం మీరు www.apgenco.cgg.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి దాంట్లో ఉన్నటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనే దాన్ని క్లిక్ చేసి మీరు నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకుని దానికి సంబంధించిన అంత సమాచారాన్ని మీరు గమనించవచ్చు. టోటల్గా అయితే ఇక్కడ ట్రైనీ జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ అలాగే ట్రైనీ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఓకే, మరి ఇవి ఈరోజు ఉన్నటువంటి విద్య డిఎస్సికి సంబంధించిన సమాచారం. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందాలి అంటే మన BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.